ప్రైజ్ లార్డ్ అండి, ప్రైజ్ లార్డ్. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము, దేవుని యొక్క వాగ్దానం అనగా దేవుని యొక్క ప్రవచనమై ఉన్నది. పరిశుద్ధాత్మ దేవుడు మీతో ఏం మాట్లాడుచున్నాడు? ఈరోజు యోబు గ్రంథము 5వ అధ్యాయం 11వ వచనం ప్రకారముగా ఆయన దీనులను దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తునని ఆయన సెలవించబోతున్నాడు. ఈరోజు ఆయన ఇచ్చిన ప్రవచనము, నువ్వు దీనుడిగా ఉంటూ దేవునికి మొరపెడుతున్నావా? అనేకమైన ఆర్థిక సమస్యలున్నా, అప్పు సమస్యలున్నా, కుటుంబ సమస్యలున్నా, పిల్లలు నీకు సహకరించకపోయినా, అనేకమైన విషయాలు నువ్వు దీనుడుగా ఉంటూ, అనేకమైన సమస్యలు ఉండి కూడా దీనుడుగా ఉండి దేవుడికి మొరపెడుతున్నావా? అయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను క్షేమమునకు లేవనెత్తబోతున్నాడు. ఆయన క్షేమకరమైనది నేను లేవనెత్తబోతున్నానని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీకు ఈ వాగ్దాన పూర్వకంగా, ఈ ప్రవచన పూర్వకంగా నీతో మాట్లాడుచున్నాడు. నువ్వు దీనుగా ఉంటూ దుఃఖపడుతున్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుని క్షేమకరమైన దాంట్లో నేను లేవనెత్తి నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని, నీ అనేకమైన బాధల నుంచి నేను లేవనెత్తి నేను మహిమపరచబోతున్నానని పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దాన పూర్వకంగా, ఈ ప్రవచన పూర్వకంగా నీతో మాట్లాడుచున్నట్టుగా ఈరోజు దేవుడు చెప్తున్నాడు. ఈరోజు హల్లెలూయా.